Santosham T V, మీ ఆనందాల హరివిల్లు.
సాలూరు మార్కెట్ యార్డ్‌లో పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన మంత్రివర్యులు గుమ్మడి సంధ్యారాణి. ఇరవై నాలుగు గంటల్లో రైతుల ఖాతాలో డబ్బులు పడుతున్నాయి. ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉంది. గోనె సంచులు, లేబర్, రవాణా ఛార్జీలు అన్నీ ప్రభుత్వమే భరిస్తుంది. పత్తి సేకరణలో పారదర్శకత, సమయపాలన, రైతులకు తగిన మద్దతు ధర అందేలా చర్యలు తీసుకుంటామని ఆమె చెప్పారు.
ఉన్నాం కాబట్టి దయచేసి పాత్రికేయ మిత్రులందరూ ఉన్నారు కాబట్టి మీరు కూడా పూర్తి స్థాయిలో మాకు అన్ని విధాలుగా సహకరించారు. అక్కడికి వెళ్తే ఏదైనా విషయం ఉంటే వెంటనే నాకు ఫోన్ చేసి అమ్మ ఇలా జరుగుతుందని చెప్తే మనం వెంటనే కలెక్టర్ గారికి ఫోన్ చేసి ఆ కలెక్టర్తో మాట్లాడి వెంటనే అక్కడ మన డాక్టర్ని కానీ, మన ఏఈని కానీ, మన అంగన్వాడీ వాళ్ళని కానీ, ఎవరిని కానీ వాళ్ళు అక్కడ ఇబ్బంది పెట్టినా మనం విడిపించుకుంటున్నాం. మన రాష్ట్రంలో మనం విడిపించుకునే బాధ ఏంటి అని నేను అక్కడ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది, చెప్పాము. కాబట్టి త్వరలోనే దానికి పరిష్కారం వస్తుంది అని నేను పూర్తి స్థాయిలో నమ్ముతున్నాను. కాబట్టి అన్ని విధాలుగా మళ్ళీ చెప్తున్నాను, మనం ఎల్లుండు అన్నదాత సుఖీభవ కార్యక్రమం మళ్ళీ రెండో విడత ఎల్లుండి మొదలు పెడుతున్నాం. ఎల్లుండి మొదలు పెడుతున్నాం కాబట్టి రైతులందరూ కూడా మొన్నసారి అందరూ ఎవ్వరికీ లేదు అనకుండా చేయడం జరిగింది. ఎవరైనా ఒకవేళ ఉండిపోయి ఉంటే మళ్ళీ అది మీరు సచివాలయంలోకి వెళ్ళి మీరు మళ్ళీ రిజిస్టర్ చేసుకోండి. కాబట్టి అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరం రైతులమే నాకు తెలిసి, విలేకరులు కానీ, లీడర్లు కానీ, పదవుల్లో ఉన్న వాళ్ళు కానీ, ఈవెన్ మంత్రితో సహా అందరం రైతులమే. కాబట్టి రైతుల తాలూకా కష్టాన్ని మనం గుర్తించాలి. అన్నదాత సుఖంగా ఉంటేనే మనం అందరం కూడా సుఖంగా ఉంటాం. కాబట్టి మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చి ఈరోజు ఇక్కడ ఈ దీనికోసం మీరు ఉంచేశారు, నేను వచ్చి చేస్తే గాని బాగుంటది అని. ఆ అందుకని మా ఆర్జేడీ గారు కూడా అక్కడి నుంచి వచ్చారు. సంవత్సరాల్లో ఒక మహానుభావుడు వెళ్ళి అక్కడికి వెళ్ళి కలిశాడు. తెలుసు కదా మీ అందరికీ, ఆ పేరు చెప్పాలంటే నాకు అర చికాకు ఉంటుంది. శ్రీమాన్ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి కలిసి కిందేది అమ్మేస్తామన్నాడో లేకపోతే తాకట్టు పెట్టేస్తామన్నాడో తెలియదు, కానీ ఆయన కలిసి వచ్చిన తర్వాత స్టార్ట్ అయింది తగులని. మొత్తం అన్ని వాళ్ళు మన భూమి మీదకి వచ్చేయటం. మన ఇప్పుడు ఏంటంటే అక్కడ ఉన్నటువంటి గిరిజనులకు కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది, అక్కడ వెయ్యి రూపాయల పెన్షన్. వికలాంగులకి ఇక్కడ ఆరు వేల రూపాయల పెన్షన్ వస్తుంది, అక్కడ పదిహేను వందలు.
ఉమ్. ఇది వేల్లో పెరుగుతుంది, అది లక్షల్లో పెరుగుతుంది.
ఇంకొద్ది గ్రేడ్ చేస్తే మన కొంటాను మొత్తం
మనం సపరేట్గా అయితే మనం
ఇబ్బంది లేకుండా బాగుండేది.
పెట్టమన్నారు కదా మరి, పెట్టాం అందుకే కదా మరి.
చేంజ్ చేయండి తప్పకుండా.